నమస్తే అండి, aasrita jyothishyamకి స్వాగతం. మనం ప్రీవియస్ ఎపిసోడ్లో మేష లగ్నం నుంచి ధనసు లగ్నం వరకు Krodhi నామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందన్నది మనం తెలుసుకోవడం జరిగింది. మరి ఈరోజు ఎపిసోడ్లో మకర లగ్నానికి Krodhi నామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుంది. సాధారణంగా ఏ జ్యోతిష్యులు కానీ ఏ పంచాంగాల్లో కానీ మనకి కొత్త సంవత్సరము ఉగాది వచ్చింది అంటే ఈ రాజ్యపూజ్యాలని, అవమానాలని, ఆదాయాలని, కందాయ ఫలాలని, ఈ సంవత్సరము ఈ గ్రహము రాజని, ఈ గ్రహము మంత్రి అని కూడా చెప్తూ ఉంటుంటారు. కానీ ఇవన్నీ పక్కదోవ పట్టించేటువంటి ఏనండి ఈ సిద్ధాంతులు చెప్పేటువంటివి. ఎందుకు అంటే దీనికి ఏ ప్రామాణికం అన్నది ఏమీ లేదు. సింపుల్గా ఈ ఉగాది ఏ వారం వచ్చింది అన్నదే కన్సిడర్ చేసుకుంటారు. ప్రస్తుతం ఈ Krodhi నామ సంవత్సరం తొమ్మిదో తారీఖు వచ్చింది అంటే మంగళవారం వచ్చింది. మంగళవారం వచ్చింది కాబట్టి మంగళవారానికి కుజుడు అధిపతి కాబట్టి కుజుడు రాజు అని అంటుంటుంటారు. అదే సోమవారం వచ్చిందంటే చంద్రుడు అధిపతి కాబట్టి చంద్రుడు రాజు, ఈ విధంగా చెప్తూ ఉంటుంటారు. అలాగే ఈ ఆదాయాలు కానీ వ్యయాలు కానీ రాజ్యపూజ్యాలు కానీ దీని ప్రకారంగానే చెప్తూ ఉంటుంటారు. మీరు వెనకకి సేమ్ పంచాంగాలు చూడండి. ఎప్పుడైతే మంగళవారం వచ్చినటువంటి ఉగాదిని తీసుకోండి, సేమ్గా ఉన్నాయా లేవా అన్నది చూసుకోండి. దీనికి ఏ విధమైనటువంటివి ప్రామాణికం అన్నది లేదు, సైంటిఫిక్ అన్నది బొత్తిగా లేదు. మీకు ఈ శుభ ఫలితాలు కానీ పాప ఫలితాలు కానీ ఆధారపడేవి ఈ గ్రహాలేనండి. మనం సంవత్సర ఫలితాలని శనీశ్వరుడిని గురువుని మాత్రమే చెప్పడం జరుగుతుంది. మిగతా గ్రహాలను చెప్పడం జరగదు. ఎందుకంటే అవి నెల నెలన్నర ఈ విధంగానే ఒక క్షేత్రాన్ని నుంచి ఇంకో క్షేత్రానికి మారిపోతూ ఉంటుంటాయి కాబట్టి వాటిని కన్సిడర్ చేసుకోము. మనం మాస ఫలితాలు చెప్పుకునేటప్పుడు వాటిని కన్సిడర్ చేసుకుని ఇంకా ప్రిసైజ్గా చెప్పుకోవడం జరుగుతుంది. ఇంకా రాహుకేతువులు సంవత్సరం కంటే ఎక్కువగా ఉన్నప్పటికీ ఇవి ఛాయాగ్రహాలండి. సో మెయిన్ గ్రహాలు ఎవరు అయితే ఈ రాహుకేతువుల దగ్గరికి వచ్చినప్పుడు అవి వీటి ప్రకారంగానే మసులుకోవడం జరుగుతుంది తప్పితే వాటికి ఏ స్వంత ప్రభావాలు ఏమీ చూపించలేవు. కాబట్టి వాటిని కన్సిడర్ చేసుకోము. అంతేకాదు, మీ జన్మ జాతకంలో ఈ గురు దశ కానీ శని దశ కానీ ఉన్నాయా అయిపోయినాయా అన్నదాన్ని కూడా మీ గోచార ఫలితాలలో ఇవి కూడా ఆధారపడి ఉంటాయి. ఒకవేళ మీకు ఏ దశలున్నా ఏ లగ్నము అన్నది తెలియకపోయినట్లయితే కింద కామెంట్స్లో మీ date of birth, place of birth and time of birth ఇచ్చినట్లయితే మీకు ఏ దశలున్నాయి ఏ దశలు లేవు అన్నది చెప్పడం జరుగుతుందండి. అలా కాకుండా మీ జన్మ జాతకానికి సంబంధించి ఏ అయినా సందేహాలు ఉన్నట్లయితే మీరు వాట్సాప్లో ఇచ్చి మీకు ఏ సందేహాలు ఉన్నాయి అన్నది తెలపగలిగినట్లయితే బై కన్సల్టెన్సీ రూపంలో మాత్రమే మేము అది చెప్పడం అన్నది జరుగుతుందండి. ఇంకా రెండో పాయింట్, ఈ జ్యోతిషులు కానీ పంచాంగాలు కానీ ఉండేవి రాసులను బట్టి చెప్తుంటుంటారండి. ఈ రాశి అన్నది చంద్రుడు ఎక్కడ ఉన్నాడు అన్న దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అంటే పుట్టినప్పుడు చంద్రుడు ఏ క్షేత్రంలో ఉన్నాడో ఆ క్షేత్రాన్నే రాశి అని అంటారు. ఉదాహరణకి మీరు ధనుసు లగ్నమే అయి ఉండొచ్చు. ఈ ధనుసు లగ్నంలో చంద్రుడు కర్కాటకంలో ఉన్నట్లయితే కర్కాటక రాశి అని అంటారు. అదే తులలో ఉన్నట్లయితే తులారాశి అని అంటారు. సో జాతకాలు చెప్పేటప్పుడు లగ్నాన్ని బేస్ చేసుకుని చెప్పడం జరుగుతుంది. అదే గోచార ఫలితాలు చెప్పేటప్పుడు రాశిని బట్టి చెప్తూ ఉంటుంటారు చాలామంది జ్యోతిష్యులు కానీ పండితులు కానీ లేదా పంచాంగాలలో కానీ. కానీ ఇది రాశికిను లగ్నానికి ఏ విధమైనటువంటి పొంతన అన్నది లేదండి. కొన్ని కొన్ని విషయాలలో ఒక్కొక్కసారి అవి ఫలితాలు కలుస్తూ ఉండవచ్చు, కానీ అన్ని ఫలితాలు కలగవు. మేము ఈ లగ్నాన్ని బేస్ చేసుకునే చెప్పడం జరుగుతుందండి. సో మీ జన్మ జాతకములో ఏ లగ్నమైతే ఉందో అదే లగ్నాన్ని ఈ గోచార ఫలితాలలో చూసుకున్నట్లయితే మీకు ఎక్కువ ఫలితాలు ఫ్రీక్వెన్సీ అన్నది కలవడం జరుగుతుంది. మరి మకర లగ్నానికి ఈ క్రోధీనామ సంవత్సరంలో ఏ విధంగా ఉంది అన్నది తెలుసుకుందామండి. Let's start. ఈ ugadi తొమ్మిదో తారీఖు వచ్చిందండి, అంటే మంగళవారం వచ్చింది. సో తొమ్మిదో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది మార్చ్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుందండి క్రోధీనామ సంవత్సరం. ఈ క్రోధీనామ సంవత్సరాన్ని మనం మూడు భాగాలుగా విభజించుకుని చెప్పడం జరుగుతుందండి. భాగం వన్ థర్టీన్త్ ఏప్రిల్ నుంచి ట్వెల్త్ జూలై వరకు తీసుకున్నామండి, ఇంచుమించు మూడు నెలలు. భాగం టూ ట్వెల్త్ జూలై నుంచి ట్వంటీ ఎయిత్ అక్టోబర్ అండి, ఇది కూడా మూడు నెలలు. ఇంకా భాగం త్రీ ట్వంటీ ఎయిత్ అక్టోబర్ నుంచి ట్వంటీ నైన్త్ మార్చ్ వరకు తీసుకున్నామండి, ఇది ఇంచుమించు ఐదు నెలలు.
ఇంకా భాగం వన్లో చూసుకున్నట్లయితేనండి, ఈ సమయాలలో శనీశ్వరుడు కుజుడిని డామినేట్ చేయటం, అలాగే కుజుడి యొక్క రెండు గృహాలని శనీశ్వరుడు చూడటం, సూర్యుడిని సూర్యుడి యొక్క గృహమైనటువంటి సింహాన్ని చూడటం, గురువుని కూడా చూడటం ఏకకాలంలో శనీశ్వరుడు చేయగలుగుతాడండి. సో మీ జన్మ జాతకంలో శని మహాదశ అయిపోయినట్లయితే ఏ విధమైనటువంటి శుభ ఫలితాలు ఉండవు. ఒకవేళ శనీశ్వరుడు మీ జన్మ జాతకంలో ఉన్నట్లయితే మంచి శుభ ఫలితాలు కలుగుతాయండి మకర లగ్నం వారికి. ఇంకా గురువుని చూసుకున్నట్లయితే అండి, గురువు మే ఫస్ట్ నాడే ఈ మేషాన్ని నుంచి వృషభానికి వెళ్ళిపోతాడండి. అయితే రెండు రోజుల్లోనే సూర్యుడికి దగ్గరగా ఉండటం వలన థర్డ్ మే నుంచే గురు మౌఢ్యమి అన్నది ఏర్పడుతుంది. ఇది థర్డ్ జూన్ వరకు ఈ గురు మౌఢ్యమి అన్నది ఉంటుందండి. సో ఈ సమయాలలో గురువు నుంచి ఏ విధమైనటువంటి ఫలితాలు అన్నవి కలగవు. అదేవిధంగా థర్డ్ జూన్ అయిపోయిన తర్వాత కుజుడు ట్వెల్త్ జూలై వరకు ఈ మేషంలోనే ఉండటం అన్నది జరిగిందండి. సో అప్పటి వరకు మనం భాగం వన్ని తీసుకోవడం జరిగింది. ఇంకా భాగం టూ చూసుకున్నట్లయితే అండి, ఇది శనీశ్వరుడు ఇండివిజువల్గా వారి వారి యొక్క బల బలాల భావాలని ప్రభావితం చేస్తాడు. గురువు కూడా అదే విధంగా వాటి యొక్క భావాలని ప్రభావితం చేస్తాడు. సో ఇంకా భాగం త్రీ వచ్చినట్లయితే అండి, ఈ సమయాలలో కుజుడు కర్కాటకంలోకి రావడం, కర్కాటకంలోకి వచ్చి శనీశ్వరుడు యొక్క రెండు గృహాలని శనీశ్వరుడిని కూడా బంధించి ఉంచడం వలన శని నుంచి ఏ విధమైనటువంటి ఫలితాలు రావు. ఇది మకర లగ్నం వారికి మంచిది కాదు. అయితే మీ జన్మ జాతకంలో కుజ మహాదశ అయిపోయినట్లయితే భాగం టూలో ఏ విధంగా ఫలితాలు కలుగుతాయో అదే ఫలితాలు కలగటం అన్నది జరుగుతుందండి. ఒకవేళ కుజుడు కాకపోయినట్లయితే మీరు ఎరుపు వస్త్రంలో కందులు మంగళవారం నాడు సంకల్పయుతంగా బ్రాహ్మణుడికి దానం చేయండి. అప్పుడు నెగిటివ్ ఫలితాలు తగ్గడానికి ఆస్కారము ఉంటుంది. ఇంకా భాగం వన్లో చూసుకున్నట్లయితేనండి, మీరు రాజకీయ నాయకులు అయినట్లయితే చాలా మంచి సమయం అని చెప్పవచ్చండి. ప్రజలని బాగా ఆకట్టుకోగలుగుతారు, అధికార దర్పాన్ని పొందగలుగుతారు. ఎందులో ప్రవేశించినా అందులో విజయాన్ని సాధించడానికి ఆస్కారము ఉంటుంది. అకస్మాత్తుగా ధన లాభం జరుగుతుందండి.
మీరు ట్రేడింగ్ వ్యవహారాలు కానీ, గ్యాంబ్లింగ్ వ్యవహారం కానీ, బెట్టింగ్ వ్యవహారాలు కానీ ఏం చేసినా అందులో విజయాలను సాధించడం, అలాగే రాజకీయ నాయకులు కూడా అధికారం కలగడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఒకవేళ ఈ సమయాలలో మీరు ఎలక్షన్లో పోటీ పడినట్లయితే. అలాగే స్థిర ఆస్తులని బాగా సంపాదించుకుంటారండి. గవర్నమెంట్ నుంచి మంచి ఫెసిలిటీస్ని పొందుతారు. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి కూడా ఇది చాలా మంచి సమయం అని కూడా చెప్పవచ్చు. ఇంకా భాగం టూ చూసినట్లయితేనండి, ఇందాక నేను ఏదైతే శుభ ఫలితాలు చెప్పడం జరిగిందో ఆ శుభ ఫలితాలు కంటిన్యూగానే జరుగుతాయండి. అయితే నెగిటివ్ ఫలితాలు ఇక్కడ ఎక్కువగా మీకు రావడానికి ఆస్కారం ఉంది. విద్యార్థులకి ఇది కష్టకాలం అని చెప్పవచ్చు. బాగా తీవ్రంగా శ్రమించవలసి ఉంటుంది. అలాగే అధ్యాపకులకి ఇది కూడా కష్టకాలం అని చెప్పవచ్చండి. ఎవరైతే ఆధ్యాత్మికమైనటువంటి గురువులు, మాతృ విద్య నేర్పేటువంటి గురువులకి ఇది సరి అయినటువంటి సమయం కాదు. ప్రజా పలుకుబడి అన్నది తగ్గుతుందండి. అలాగే అకస్మాత్తుగా మీకు వచ్చేటువంటి ధనములో ఒక్కొక్కసారి అపశృతులు జరగడానికి ఆస్కారము ఉంటుంది. శారీరకమైనటువంటి శ్రమ అన్నది బాగా ఎక్కువగా ఉంటుంది. అనారోగ్య బారిన పడడానికి ఆస్కారము ఉంటుంది. చర ఆస్తులు ఊరికనే ఖర్చు అవుతాయండి. ఏ శుభకార్యాల్లోనూ పాల్గొపోవటం, తీర్థయాత్రల మీద ఆసక్తి లేకపోవడం జరుగుతుంది. దైవభక్తి మీద ఆసక్తి తగ్గడానికి ఆస్కారము ఉంటుంది. ఇంకా భాగం త్రీ వచ్చినట్లయితేనండి, ఈ కుజుడు కర్కాటకంలోకి రావడం వలన ఇప్పుడు వరకు మీరు అశేషమైనటువంటి జనవాహినిని ఏ విధంగా ఆకర్షించారో వాటి వలనే మీకు తగువులు ఏర్పడడానికి ఆస్కారము ఉంటుంది. దానివల్ల కుటుంబ అన్యోన్యత క్షీణిస్తుంది. ఎప్పుడూ ఏదో విధంగా మీరు గొడవలతో ఉండడానికి ఆస్కారము ఉంటుంది. కాబట్టి జాగ్రత్త సూచన. అదేవిధంగా కలత్రంతో భావ విభేదాలు ఏర్పడడానికి ఆస్కారము ఉంటుంది. పార్ట్నర్షిప్తో చేసేటువంటి ఏ వ్యవహారాలు కలిసి రావు. నిద్ర, ఆహార, విహార విషయాలలో లోటు అన్నది ఏర్పడుతుంది. అలాగే విద్యార్థులకి చాలా కష్టకాలమని చెప్పవచ్చు. అధ్యాపకులకి కూడా ఇది చాలా కష్టకాలం అండి. ప్రజా పలుకుబడి కోల్పోతారు. చర ఆస్తులు ఊరికినే ఖర్చు అవుతాయి. తండ్రితో సత్సంబంధాలను కూడా కోల్పోతారు. బుద్ధిమాంద్యం ఏర్పడడానికి ఆస్కారము ఉంటుంది.
అకస్మాత్తుగా ధన నష్టం జరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో బాగా ప్రెషర్ అన్నది ఎదుర్కొంటారు. మీ పై అధికారుల నుండి విమర్శలను ఎదుర్కోవడానికి ఆస్కారం ఉంటుంది. తీవ్రమైనటువంటి అనారోగ్య బారిన పడడానికి ఆస్కారం ఉంటుంది. ఒక్కొక్కసారి అంగవైకల్యం ఏర్పడడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త సూచన. మరి ఈ మూడు భాగాలని మనం కన్సాలిడేట్ చేసుకుని టోటల్గా ఏ విధంగా ఉంది అనేది ఒక గ్రాఫ్ రూపంలో చూసుకున్నట్లయితేనండి, మొదటి భాగంలో మీకు ఎక్కువగా శుభ ఫలితాలు కలుగుతాయండి. మీరు ఇంపార్టెంట్ పనులు ఏవైతే ఉంటాయో ఈ మొదటి భాగంలోనే చేసుకున్నట్లయితే మీకు అన్ని శుభాలు కలగడానికి ఆస్కారము ఉంటుంది. అయితే మీ జన్మ జాతకంలో శని మహాదశ అన్నది ఉండవలసి ఉంటుందండి. శని మహాదశ లేకపోతే ఇటువంటి శుభ ఫలితాలు కలగవు. ఇంకా రెండో భాగంలో చూసుకున్నట్లయితేనండి, కొంచెం తీవ్రంగా శ్రమించవలసి ఉంటుంది. మీకు వర్క్ కంప్లీట్ కావాలి అని అనుకున్నట్లయితే, లేకపోయినట్లయితే మీరు కొన్ని భాగాలలో శుభ ఫలితాలు, కొన్ని భాగాలలో నెగిటివ్ ఫలితాలు పొందడానికి ఆస్కారము ఉంటుంది. ఇంకా భాగం త్రీలో చూసుకున్నట్లయితే అండి, మీరు అన్ని భాగాలలో కూడా నెగిటివిటీయే ఎక్కువగా కనబడడానికి ఆస్కారము ఉంటుంది. సో మీకు ఇంపార్టెంట్ పనులు ఏవైతే ఉంటాయో ఈ భాగం త్రీలో చేసుకోకుండా ఉండటం అన్నది మంచిది. ఐదర్ ప్రీపోన్ చేసుకోవటం లేదా పోస్ట్ పోన్ చేసుకోవటం చేసుకోండి. ఒకవేళ మీరు ఈ భాగం త్రీలో చేసుకున్నట్లయితే అవి అనవసరమైనటువంటి వృధా ప్రయాస లేదా అనవసరమైనటువంటి ఖర్చులు ఇటువంటి జరగడానికి ఆస్కారము ఉంటుంది. అయితే మీ జన్మజాతకంలో కుజ మహాదశ అయిపోయినట్లయితే ఇటువంటి నెగిటివ్ ఫలితాలు ఉండవు. ఒకవేళ మీరు కంపల్సరీ ఈ అర్జెంటుగా చేసుకోవాలి అని అనుకున్నట్లయితే కుజుడికి ఎరుపు వస్త్రంలో కందులు మంగళవారం నాడు సంకల్పయుతంగా బ్రాహ్మణుడికి దానం చేసుకుంటే కొంచెం ఉపశమనం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఇవన్నీ మీకు చాలా ఈజీగా అర్థమవడానికి నేను గ్రాఫ్ రూపంలో చెప్పడం జరుగుతుందండి. మీరు చేసేటువంటి ఇంపార్టెంట్ పనులు తగు విధంగా మీరు ప్లానింగ్ చేసుకుని ముందుకు వెళ్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీద మీకు ఏవైనా సందేహాలు ఉన్నట్లయితే కింద కామెంట్స్ రూపంలో ఇవ్వండి. See you next video. నమస్తే.